కాణిపాక వినాయకుడు బావిలో నుంచి స్వయంభూ రూపంలో వెలిసారని మీకు తెలుసా? చాలా కాలం క్రితం ముగ్గురు రైతులు తమ పొలంలో నీటి కొరతతో ఇబ్బంది పడుతూ ఉంటారు. నీటి కోసం వారు తమ పొలంలో ఒక చిన్న గుంట తవ్వడం మొదలు పెడతారు. గుంట తవ్వుతుండగా ఒకసారిగా ఆ గుంటలో నుంచి నీటి జోరుతో పాటు ఎర్రగా రక్తం కరిగినట్లుగా వారికి కనిపిస్తుంది. భయంతో వణికిపోతూనే మరింత లోతుగా తవ్వుతుండగా మట్టిలో నుంచి ఓ అద్భుతమైన వినాయక విగ్రహం బయటపడుతుంది. ఆ విగ్రహం బయటపడినప్పటి నుంచి దాని తలభాగం ఎప్పుడూ తడిగానే ఉంటుంది. ఇప్పటికీ ఆ విగ్రహం తలపై నీరు తడిగా ఉంటుంది. ఎండలో అయినా తడి అస్సలు ఎండిపోదు. దీనికి కారణం ఆ విగ్రహం పెద్దదవుతుందని భక్తుల నమ్మకం. ఇక్కడ గణపతికి శుద్ధమైన శనగపప్పు ముద్దను నైవేద్యంగా సమర్పిస్తారు. తమ కోరికలు నెరవేరిన తర్వాత భక్తులు గణపతికి కొలువుతో పూజలు, తులాభారం, పాలాభిషేకాలు వంటివి చేస్తారు. ఆలయం దగ్గరే ఒక పవిత్రమైన కోనేరు ఉంది. ఆలయంలోకి వెళ్లే ముందు భక్తులు ఈ కోనేరులో స్నానం చేసి తమను తాము పవిత్రం చేసుకుంటారు. Frnds, ఈ వీడియో మీకు నచ్చితే Om Ganesaya Namah అని కామెంట్ చేయండి.